Welcome to Public Talk TV. ఇన్ని రోజులు మీకు అందిస్తున్న వీడియోలను చూసి మీరు ఆదరిస్తున్నందుకు చాలా సంతోషం. అయితే బ్రతుకు, బ్రతుకు పోరాటం, సమాజంలో ఒక్కొక్కరు అనుభవిస్తున్న అనేక కోణాలు, వారి సంతోషాలు, వారి దుఃఖాలు, బ్రతుకు పోరాటానికి వాళ్ళు పడే శ్రమ, ఇలాంటివి ఎన్నెన్నో మీకు అందచేస్తుంది మన Public Talk TV. ఇలాంటి వీడియోస్ ఇక ముందు మీకు Zindagi అనే శీర్షికన అందిస్తాం. మిస్ కాకండి మా Zindagi.
జనరల్గా కళ్ళు కంపౌండ్కి వస్తే అమ్మలక్కలు ఇంతకుముందు అడిగిన మీరు ఎట్లా మాట్లాడుకుంటారు, ఎట్లా చేస్తారు? ఇప్పుడు జనరల్గా ఎవరన్నా అమ్మనో అక్కనో చెల్లెనో వచ్చిన అబ్బా వాడు ముండ కొడుకు నన్ను పొద్దుగా నైట్ అంతా ఎరగొట్టిండే, అక్కడ కొట్టిండు ఇక్కడ కొట్టిండు అది అని చెప్పుకుంటా ఉంటారు. సో ఇట్లా మజాక్లల్లా మీరు ఎట్లా మాట్లాడుకుంటారు? పక్కన ఏమో చెప్పేటప్పుడు మీరన్నా మజాక్ ఆడుకుంటారా? సో వాళ్ళు ఎట్లా చెప్పుకుంటారు, ఏంటిది ఆ ముచ్చట్లు ఏంటి?
ఏం చేయాలమ్మా, వాడు ఏమైనా రాత్రి అంతా ఇదే ఉంటుంది. ఒక్కసారన్నా పెళ్ళామని దగ్గరికి రాడు. వాని జీవితం వాడే చూసుకుంటాడు. రావే అమ్మ అంటే వాడు రాడు. ఏమైనా తిడుతూనే ఉంటాడు. వచ్చినా ఒకటే పరిశాన్ చేస్తుంటాడు వాడు. ఏం చేయాలో చెప్పమ్మా. ఆ పరిశాన్ తట్టుకోలేక వద్దురా నాయన, నాతోనే ఉండరా నాయన అంటే వాడు ఈనోడు. మరి నేను ఏం చేయాలి? అరే వద్దురా బయటకు పోకంటే వాడు బయటకు పోతాడు. నాతో ఉండరా అంటే వాడు నాతో ఉండడు. మరి నేను ఎట్లా చెప్పాలి? నేను ఆ బాధ తట్టుకోలేక తాగుతా పోయి పండుకుంటా. ఏ లేవే అంటే నేను ఎట్లా లేస్తా? వాడు తిట్టుకుంటా లేపుతాడు, కొట్టుతాడు, తిడతాడు, లేపుతాడు వాడు. ఏం చేయాలి నేను చెప్పు? బాధ తట్టుకోలేక భరించలేక ఇంత తాగి నిద్రపోదామంటే అప్పుడు కూడా లేపుతాడు వాడు. ఏం చేయాలో చెప్పు ఇక నేను.
సో ఇట్లా ఉంటుంది అంట ముచ్చట్లు.
అమ్మలక్కలు అందరు చెప్తారు, నా మొగడు ఇట్లా, ఈ మొగడు ఇట్లా, ఆ మొగడు ఇట్లా, ఈ మొగడు ఇట్లా. వాడు ఆ పిల్లని కన్నాడు, వేరోడు ఈ పిల్లని కన్నాడు, వాడు అక్కడ పోయిండు, వీడు ఇక్కడ పోయిండు. అదంతా పంచాయతీ ఎందుకు మనకు? మన మొగడు మనకు సరిగ్గా ఉండని ఉండకపోని వానితో సంసారం చేయాలి. వాడు ఎటన్నా పోని, ఎక్కడన్నా సావని వాడు. మన సంసారం మనకు, వాడు రాని రాకపోని మన జీవితం మనం చూసుకోవాలి. ఇంత కడుపు నిండా అన్నం దొరుకుతుంది చాలు.
అదే ఇట్లా చెప్పుకుంటున్నాను.
ఇట్లా చెప్పుకుంటారు వచ్చిన వాళ్ళు. ఏం చేస్తారు మరి? పైసా రూపాయి రూపాయి జమ చేసుకుంటారు. ఏదో 30 రూపాయలు పెట్టి ఇంత కళ్ళు శీష తాగిపోతారు. ఆ రూపాయి కూడా ఇచ్చే బాడుకాలు లేరు. దొంగతనంగా జమ చేసుకుంటారు రూపాయి రూపాయి. వాని జోల్కను పడిందో, ఆడబడిందో, ఈడబడిందో దాపెట్టుకొని ఆ 30 రూపాయలు జమ చేసుకొని వచ్చి ఒక శీష కళ్ళు తాగి పోయి నిద్రపోతారు. ఆడు ఒక్క రూపాయి ఇచ్చేవాడు కాదు. ఇంత ఇంత రేషన్ పడేస్తాడు. ఏ వండుకొని తిని వండుకోవే, నా ఎంజాయ్ నేను చేస్తా అంటాడు. ఎవరు చెప్తారా అది? తల్లిదండ్రులు వచ్చి చెప్తారా? అన్నదమ్ములు వచ్చి చెప్తారా? ఎవరు చెప్తారు? ఎవరు పట్టించుకోరు. నీ సంసారం నువ్వు చూసుకోవే, మేమెందుకు చెప్తాము, నువ్వు ఎందుకు చేసుకున్నావని.
నీ బాధ నువ్వు పడు, మాకేం చెప్తున్నావు? మా ఇళ్ళకు మేము రానియము. నీ సేవ చేయాలనా, నీ బట్టలు పిండాలనా, నీ కొండి పెట్టాలనా, మీ గిన్నె కడగాలనా? ఎవడు చూస్తాడు అన్నదమ్ములు? ఏ అన్నదమ్ములు కాదు, ఏ వదినలు కాదు, ఏ చెల్లె కాదు, ఏ మరిది కాదు, ఏ బావగాడు కాదు. నా సంసారం నాది, నా కష్టం నాది. జ్వరం వచ్చినా ఏమొచ్చినా లేవాలే తల్లాడుకుంటా ఇంత వండుకొని కడుపు నిండా తినాలే, తింటే తినాలే, ఇంత గంజి నీళ్ళు తాగి పండుకోవాలి. ఎవడు చూసేటోళ్ళు ఉన్నారు నాకు? ఎవడు దిక్కులేడు నాకు? ఉండరు, కానీ దిక్కులేనట్టే ఉన్నా నేను. 20 ఏళ్ళు అవుతుంది. సచ్చినాక నిద్రకు తీసుకోపోవాలా లేదా ఎవడన్నా? 5 అన్నదమ్ములు ఉన్నారు బాడుకోవాలి. నేను ఇప్పుడు తిడుతున్నా, తిట్టకపోతుంటిని. ఏ బాడుకో నిద్రకు దొరకపోలే. నా మొగడంట కుత్తమంట పిసుకుతాడంట, దయ్యమై పిసుకుతాడంట. ఎంత బాధ అవుతుంది అంకుల్ నాకు. ఏడుపు వచ్చింది, భయపడుకుంటా పడుకున్నా. సచ్చిన్నాడు వాని శవం కాల్చొచ్చినాక మరదలు పాడైనా లంచది కూడా మంచిది కాదు. ఏ నూనె పెట్టిన రొడ్డలు తల్లి ముగ్గురు పెట్టుకుని నూనె పెట్టని రొడ్డ పెట్టింది, అది నా ఆడబిడ్డ. అది నాకెవరు చూసిర్రు? నాకు నాదేదో సుఖమ్మా. 5 గంటల రాత్రి లేచి వండి పెడుతుంటిని. నా మొగడు ఆడబిడ్డ టిఫిన్ కట్టుకొని పోయినాక మిగిలిన అన్నం తిని 1 గంటకు నా అత్త కొండి పెడుతుంటే నేను. ఎవడు చూసిండు? నా అన్నదమ్ములు వచ్చి ఎట్లున్నావు అని అడగటం లేడు. నేను ఎట్లా బతకాలే? అందరినీ ఇడుచుకున్నా, ఎవరింటికి పోతలేను. ఏదో ఒకటి తాగుతున్నా పోయి హాయిగా మంచిగా కడుపు నిండా నాకు మొగడు పెట్టిపోయిండు. ఆ పైసతోనే హాయిగా ఇష్టం వచ్చిన తిండి తింటా, ఇష్టం వచ్చిన తాగుడు తాగుతా, హాయిగా ఉన్నా నేను. చాలు నాకు అంతే.
ఓకే. నిజంగా అంటే మీరు ఎదుర్కొన్న కష్టాలు చూస్తుంటే నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది.
మళ్ళీ కాదా మరి నేను ఏడుపు వచ్చేది, కానీ నేను ఏడుస్తలేను. నాకు ఏడ్చేది దేవుడు నాకు ఏడ్చేది రుణం పెట్టలే. నాకు ఏడవాలంటలే, నాకు తల్లిదండ్రులు ఉంటలే గట్టిగా పట్టుకొని ఏడుస్తుంటే నేను. నాకు తల్లిదండ్రులు లేరు. నా తల్లిదండ్రులు ఉంటే ఇంటి తీసుకోపోయకుండా ఉంచుకున్న వాళ్ళు ఏ అన్నదమ్ములు ఉంచుకుంటారు? వాళ్ళ సంసారం చూసుకుంటా కూర్చుండాలా నేను? నాకు కూడా ఒకటి మనస్తత్వం ఉన్నది, నాకు కూడా ఆశలు ఉన్నాయి. వాళ్ళని చూసుకుంటా నేను ఎట్లుంటా అన్నదమ్ముల ఇళ్ళ? బాధ అనిపిస్తుంది అనిపించదా? మరి చెల్లెలు వచ్చింది, 2 రోజులు ఆగుదాము, చెల్లెళ్ళు మంచిగా చూద్దాము, ఇంత తాగిపిద్దాము, ఇంత తినిపిద్దాము. ఎవడు తెలుసుకోపోయి ఉంచుకున్నారు నన్ను. అందుకే అందరినీ చూసుకున్నా, ఎవరిని ఇంటికి పోతలేను నేను. చాలు నాకు నా మొగడు పెట్టిపోయిండు, ఇంత తింటున్నా హాయిగా నిద్రపోతున్నా, బస్ అంతే.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.